హాయ్ హలో ఫ్రెండ్స్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్ సేవి ఊపర్లా ఉండాలని చెప్పేది ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరి దుర్గమ్మ వారికి అయితే శ్రావణ మాసం సారికావళి పట్టుకెళ్లారు. ఆ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి సారికి ముందుగా మనం డబ్బులు అయితే ఇస్తాము. మనకి నచ్చిన ఐటెంని మనం ఇంటి దగ్గర నుండి బిందె అయితే తీసుకెళ్ళి అందులో సర్దుకొని ఇక్కడ రామాలయం అయితే ఉంటుందన్నమాట. అమ్మవారిని ముందుగా అయితే ఈ రామాలయంలోనే ప్రతిష్ఠించి దేవీ నవరాత్రులు అలాగే వివిధ రకాల పూజలు అయితే చేసేవారనమాట. అమ్మవారికి గుడి కట్టకముందు, గుడి కట్టిన తర్వాతకైతే ఇంకా అన్ని కార్యక్రమాలు అక్కడే చేస్తున్నారు. ఈ రామాలయాన్ని అమ్మవారికి పుట్టిల్లుగా భావించి ఇక్కడ నుండి అయితే సారి కావళ్ళు తీసుకెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. మామూలుగా అయితే ఆషాఢంలో అమ్మవారికి సారి కావళ్ళు అయితే తీసుకెళ్తారు. కానీ ఇక్కడ అమ్మవారికి అయితే శ్రావణ మాసం వచ్చిన తర్వాతకైతే సారిని తీసుకెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఇలాంటి కార్యక్రమాల్లో నేను కూడా పాల్గొనడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు నన్ను అభిమానించే సబ్స్క్రైబర్స్ కూడా నాకు దొరికారనమాట.
Vijay Honey blogs subscribe చేసుకోండి. ఇలాంటి ఎంకరేజ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Hi, bye.
Thank you పిన్ని, thank you thank you. తను వచ్చేసి మా కాస్పిన్ అనమాట. నాకు తెలుసు, కానీ నా వీడియోస్ చూస్తారని చెప్పి అయితే నాకు తెలీదు. కానీ నా వీడియోస్ చూస్తారంట, వాళ్ళకి నచ్చుతాయంట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి అలా చెప్పగానే. ఇదిగోండి, మేము తీసుకొచ్చే శారీ కావళ్ళు స్వీకరించడానికైతే అమ్మవారు చల్లని చూపులతో చూస్తున్నారనమాట. నేనైతే జూమ్లో తీసానండి, ఎందుకంటే లాక్ చేసి ఉంది. సరే తీద్దామని చెప్పి చిన్న వీడియో క్లిప్ తీసాను. నాకైతే భలే అద్భుతంగా అనిపించిందండి. ఆ ఐస్ భలే కనిపిస్తున్నాయి, చక్కగా భలే అనిపించిందండి నాకైతే. అమ్మవారి చల్లని చూపులు మీ మీద ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రామాలయం దగ్గర నుండి ఇక్కడ దుర్గమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే శారీ కవలు తీసుకొని వస్తూ జరుగుతుందనమాట. దుర్గమ్మ తల్లి టెంపుల్ వెనకాల ఒక మంచినీళ్ళ ప్లాంట్ అయితే ఉంటుందన్నమాట. ఆ ప్లాంట్లో అయితే ఈ స్వీట్స్ అన్నీ పెట్టారు. మనకి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకొని ఇలా బిందెల్లో సర్దుకొని రామాలయం టెంపుల్ దగ్గర అయితే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇక్కడ నుండి అమ్మవారికి పుట్టిల్లుగా భావించి ఇక్కడ నుండి దుర్గమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట ఈ శారీ కావాలను. ఇలాంటి కార్యక్రమాలు మంచి మంచిగా చేస్తూ ఉంటారు కదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారికి శారీతో పాటు పువ్వులు కూడా తీసుకెళ్ళాలి కదండి, అందుకనే ఆ పువ్వుల గంప అనమాట. భలే ముద్దు ముద్దుగా అనిపించింది పూల గంపని చూడగానే. ఇంకా అమ్మవారికి శారీ తీసుకెళ్ళడానికి అయితే ఇక్కడ భక్తులంతా కూడా వెయిట్ చేస్తున్నారనమాట. అక్కడ నుండి తీసుకొచ్చినవన్నీ ఇక్కడ పెట్టేశారు కదా, ఇక్కడ నుండి అక్కడికి తీసుకెళ్తారు. నాకైతే ఈ పూల గంపని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక సాంగ్ అయితే గుర్తొచ్చిందనమాట. ఆ సాంగ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఆ సాంగ్ ఉన్న మూవీ కూడా ఈ మధ్య రీసెంట్గా వచ్చింది, కామెంట్ చేసి చెప్పండి.
మా ఊరి వాళ్ళంతా కూడా నేను వీడియో తీస్తుంటే చాలా బాగా సపోర్ట్ చేశారండి. యూట్యూబ్లో పెడతానన్నా కానీ నన్ను తీ అంటే నన్ను తీ అని చెప్పి బాగా సపోర్ట్ చేశారు. వీడియో తీసినప్పుడైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేశారనమాట. ఇంకా రామాలయంలో పూజ అయిపోయిన తర్వాత పసుపు కుంకుమ బిందెలతో, తర్వాత చలివిడి బిందెలతో సాకలి తాత అయితే రెడీగా ఉన్నాడనమాట. ఈ చలివిడిని సాకలి మోస్తే ఊరు మొత్తానికి చలవ చేస్తుందని చెప్పి అయితే సాకలి తాతతో కావిడైతే వేపించారు. అరటిపళ్ళు కూడా కావిడికి కట్టారండి. కాకపోతే కావిడి బద్ద విరిగిపోయిందనమాట. పసుపు కుంకుమ బిందెలతో, చలివిడి బిందెలతో, తర్వాత రకరకాల స్వీట్లతో, పట్టు చీరతో, గోరింటాకు, గాజులు, పువ్వులు, రకరకాల స్వీట్లతో అమ్మవారి సారె అలా కదులుతుంటే చాలా అంటే చాలా కన్నుల విందుగా ఉంది కదండి. మేళతాళాలతో అమ్మవారికి అయితే సారి సమర్పించడం జరుగుతుందనమాట. ఈ సారె మొత్తం కూడా మూడు వందల కిలోలండి. మూడు వందల కిలోల సారెను తీసుకువెళ్ళడం అంటే మాటలా అండి. దాన్ని చేపించడం ఎంత క కష్టమైన పని అసలు. కానీ అమ్మవారు చాలా అంటే చాలా మహిమగల అమ్మవారండి. అమ్మవారికి సార తీసుకెళ్ళాలి అనే సంకల్పాన్ని సంకల్పించిన గ్రామ పెద్దలందరికీ కూడా చాలా చాలా thanks అండి. మా అందరి తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అయితే నేను తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది మనసుకి చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుందన్నమాట. అంటే అనుకోవచ్చండి, నాకెందుకు, నాకేంటి నాకేంటి అని అనుకోవచ్చు. కానీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పి అనుకోవడము, దాన్ని ముందు ముందుకు తీసుకువెళ్ళడము, అది చాలా గొప్ప విషయం అన్నమాట. ఈ సారి విషయంలో వీళ్ళందరికీ కూడా మనందరి తరపున నేనైతే చాలా thanks చెప్తున్నానండి. గుడిలో ఇలాంటి కార్యక్రమాలని చేపట్టాలని చెప్పి సంకల్పించే శ్రీ యలమంచిలి నాగమణి గారు, శ్రీ రామంజమ్మ గారు, ఇంకా వీళ్ళిద్దరికీ సహకరించే తదితర పెద్దలు, వీళ్ళందరి సహాయ సహకారాల వల్లనే గ్రామంలో ఉన్న ఆడవాళ్ళంతా కూడా చక్కగా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చక్కగా సఖ్యతతో పూజలు అయితే చేసుకుంటున్నారండి అమ్మవారికి అయితే. ఇలాంటి గొప్ప కార్యక్రమం చేయడం అంటే మాటలు కాదు కదండి. చాలామంది చాలా విషయాల్లో చాలా విధాలుగా అయితే అంటూ ఉంటారు. అంటే ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు. అలా అని చెప్పి వీళ్ళు నాకెందుకు అని చెప్పి అనుకోకుండా అందరికీ కలిసికట్టుగా ఉండాలని చెప్పి అయితే చాలా చక్కగా చేస్తున్నారనమాట. ఈసారి తీసుకురావడం, ఈసారి కొనడానికి డబ్బులు వసూలు చేయడం, ఇదంతా కూడా చాలా కష్టమైన పనే కదండి. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేయడంతో పాటు మనతో కూడా చేపిస్తున్నారు చూడండి. ఇది చాలా గొప్ప విషయం అని అయితే నేను అనుకుంటున్నాను.
మరొక్కసారి మనందరి తరపున వీళ్ళందరికీ వీళ్ళందరికీ కూడా చాలా thanks అండి. అమ్మవారి చల్లని చూపులు అందరికీ ఉండాలని చెప్పి, అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ అందించాలని చెప్పి అయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక్కడైతే సారీ కవర్లన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారు. కానీ పంతులు గారిని లోపల పెట్టేశారనమాట. ఆయన బయటికి రావడానికి కొంచెం కష్టమైంది. అయ్యయ్యో, ఇదేంటి బీసీఎన్ న్యూసా? ఓహో, ఇంత పెద్ద కెమెరామ్యాన్ని నన్ను ఉంచుకొని బీసీఎన్ న్యూస్ని కూడా పిలిపించారనమాట. పోనీలేండి, ఆ బీసీఎన్ న్యూస్ లోకల్ ఛానల్లో మాత్రమే చూపిస్తారు, అది కూడా ఒక పూట మాత్రమే వస్తుందనమాట. కానీ నేను పెట్టే వీడియో జిల్లాలు జిల్లాలు దాటుద్ది, రాష్ట్రాలు రాష్ట్రాలు దాటుద్ది, దేశాలు దేశాలు పట్టుకొని పోతుందనమాట. ఎప్పుడైనా మనం చూడాలి అనుకున్నప్పుడు హ్యాపీగా వీడియో ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అమ్మవారికి అయితే సారీ అయితే సమర్పించారండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇలా సారీ అయితే పంచిపెట్టడం జరుగుతుందనమాట. ఇంకా అమ్మవారికి అయితే తొమ్మిది రకాల సారీ అయితే తీసుకెళ్లారనమాట. అవన్నీ కూడా పంచిపెడుతున్నారు. ఇంకా ప్లేట్లో పెడతారు, అన్నీ చూసేయండి. అమ్మవారికి సారీలో భాగంగా గాజులు కూడా తీసుకెళ్లారు కదండి. ఆ గాజులు కూడా ఇలాగా సారీలో పంచిపెట్టడం అయితే జరుగుతుందనమాట. ప్రతి ఇంటికి గుమ్మ గుమ్మానికి బొట్టు పెట్టి మరీ పిలిచి సారీ అయితే పంచడం జరుగుతుందనమాట. ఇది చాలా మంచి విషయం కదండి. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల గ్రామంలో అందరి మధ్య సఖ్యత అనేది ఉంటుంది. అందరూ చాలా హ్యాపీగా సఖ్యతగా అయితే ఉంటారనమాట. మూడు వందల కేజీల సారండి మొత్తం గ్రామంలో ప్రతి ఒక్కరికి అందే విధంగా అయితే చేస్తారనమాట. ఇలాగా అందరూ కూడా బకెట్లో వేసుకొని ప్రతి గుమ్మానికి వెళ్ళి సారి పంచడం జరుగుతుంది. ఇంకా పక్క గ్రామాల నుండి కూడా చాలామంది వచ్చారనమాట. వాళ్ళకి సారే పార్సిల్ చేసి పంపించడం కూడా జరిగిందనమాట. అంటే అమ్మవారికి సారీకి కొంచెం డబ్బులు అయితే ఇస్తారు కదండి, వాళ్ళకైతే ఇలాగ ప్యాకింగ్ చేసి పంపించడం కూడా జరిగిందనమాట. ఇది చాలా గొప్ప విషయమే కదండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడినట్టయితే నన్ను క్షమించండి. ఇంకా సారీ చూసారు కదా, మొత్తం తొమ్మిది రకాలైతే వచ్చినాయి. ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye friends.